Hi friends, trading facts YouTube channel స్వాగతం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఆదరించండి. ఈ మధ్య వీడియోస్ నేను కొంచెం వేరే పనుల్లో బిజీగా ఉండటం వలన కొద్దిగా తక్కువగా వీడియోస్ వస్తూ ఉన్నాయి. అయితే ఎక్కువ మంది ఏమడుగుతున్నారు అని అంటే అనాలిసిస్ వీడియోస్ ఇట్లాంటివి కూడా కొద్దిగా మోటివేషన్ వీడియోస్ ఇట్లాంటివి కూడా చేయండి అని అడుగుతున్నారు. ఖచ్చితంగా మన మోటో మొత్తం ఈ analysis and motivation based videos, అలాగే అవేర్నెస్ తీసుకొని రావాలి. కాబట్టి కొద్దిమంది మోసగాళ్ళు ఈ స్టాక్ మార్కెట్లోకి వస్తూ ఉన్నారు కాబట్టి బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ గురించి మనం కొన్ని ఎక్కువగా వీడియోస్ చేసి అవేర్నెస్ తీసుకొని రావడం అనేటువంటిది జరిగింది. అయితే ఈ బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ వలన దాదాపుగా 600 కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఇవన్నీ మీకు తెలిసినటువంటి విషయమే. తను చేసేటువంటి మోసాలు వీటన్నిటిని కూడా మనం చదివి వివరంగా అన్నీ కూడా చెప్పడం అనేటువంటిది జరిగింది. సో ఇంకా పదే పదే ఇంకా అదే కాన్సెప్ట్తో వీడియోస్ చేసుకుంటూ పోతే మన మెయిన్ ఛానల్ యొక్క మోటివ్ అనేటువంటిది దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. అలాగే మన బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ ఏమంటాడు అని అంటే, మనకేదో తెగ వీడి మీద వీడియోస్ చేస్తే లక్షలు లక్షలు వస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నాడు. గతంలో నెలకి ఒక 4,000 5,000 వస్తే వీడి మీద చేస్తున్న కాంచి 3,000 రూపాయలు మాత్రం వస్తూ ఉంటాయి. 3,000తో ఫ్యామిలీ మొత్తాన్ని నడపలేరు కదా. కనీసం హైదరాబాద్ లాంటి చోట నెలకి 50,000 రూపాయలు ఉంటే కానీ ఫ్యామిలీని రన్ చేయగలరు. సో ఈ విషయాన్ని మరి బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ తెలిసే ఉంటుంది, ఎందుకంటే మనోడు కూడా హైదరాబాద్లోనే ఉంటాడు కాబట్టి. ఏది ఏమైనా సరే ఇప్పుడు ఒక అవగాహన అనేటువంటిది కల్పించాం. కాపీ ట్రేడింగ్లో ఇతను చేసినటువంటి మోసాలు, ఇతను చేసినటువంటి మనుషుల్ని ఇప్పుడు ఏంటి చెట్లకు డబ్బులు కాస్తున్నాయి, అట్లా కాస్తున్నాయి, ఇట్లా కాస్తున్నాయి, బంగారు గన్లు ఉన్నాయి, డబ్బు గన్లు ఉన్నాయి అని ఇప్పటికీ కూడా దీనమ్మ వేలు కాదు లక్షల కోట్లు ఉన్నాయని చెప్పేసి వీడియో చేస్తూ ఉన్నాడు. సో ఏదేమైనా పబ్లిక్ అనేటువంటిది అవగాహన అనేటువంటిది తెచ్చుకోవాలి. పబ్లిక్ అవగాహనతోటి ముందుకు సాగిపోవాలి. ఎందుకంటే అల్టిమేట్గా నష్టపోయేది మీరే కానీ అటు అవతల వ్యక్తులు కాదు. నేను ఇంకో విషయాన్ని కూడా చెప్పాలి. ఎందుకనంటే ఇన్ని మోసాలు, ఇన్ని దారుణాలు, ఇన్ని జరుగుతూ ఉన్నప్పటికీ కూడా పబ్లిక్ అనేటువంటిది నా డబ్బులు వస్తాయి అనగానే పరిగెత్తుకుంటా వెళ్ళిపోతున్నారు. సో మనిషికి ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ అనేటువంటిది పనికిరాదు. ఇప్పుడు చేస్తున్నటువంటి తన ప్రోగ్రాం కూడా నష్టాలతోనే నడుస్తూ ఉంది. కానీ పబ్లిక్ కొద్దిగా బ్రహ్మాండంగా వచ్చేస్తున్నాయి అని అనగానే పరిగెత్తుతూ ఉన్నారు కాబట్టి ఈ పబ్లిక్కే చాయిస్ అనేటువంటిది వదిలేయటం అనేటువంటిది జరుగుతుంది. ముందు ముందు ఏదైనా తిక్కలేషాలు వేసి ఇట్లా అని మాట్లాడి ఎట్లా పడితే అట్లా మాట్లాడి ఇది చేస్తే మాత్రం ఒక 100 వీడియోస్ మరలా చేయడం అనేటువంటిది జరుగుతుంది. సో ఈ బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ ఎంతటి మ్యానిపులేటెడ్ మనిషో మీ అందరికీ తెలిసే ఉంటుంది. కానీ నేను ఒక విషయాన్ని మాత్రం పబ్లిక్ చెప్తా ఉన్నాను. బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ అయినా ఎవడైనా సరే మీకు ఒక రూపాయిని గనక తీసుకుని రాగలిగితే లక్షలు లక్షలు వస్తాయంటే హైలీ ఇంపాసిబుల్. నిజమే, స్టాక్ మార్కెట్లో కొన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి, కానీ వాటిని తీసుకునేటువంటి క్యాపబిలిటీ ఇండివిజువల్గా మీకు ఉండాలి. ఇప్పుడు వీడు బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్, అతని క్యాపబిలిటీ లేదు, హీఈస్ not a trader అని నెత్తి నోరు కొట్టుకొని చెప్తా ఉన్నాను. ఎందుకనంటే యూట్యూబ్ ప్లాట్ఫామ్లోకి వచ్చి వీడియోస్లో ఆ యొక్క ఎద్దుల బండి మీద కూర్చొని మాట్లాడటం తప్ప మరొకటి అనేటువంటిది లేదు. కాబట్టి పబ్లిక్ వీటన్నిటిని అవగాహన అనేటువంటిది కల్పించుకోవాలి. అవగాహన కల్పించుకోకుండా అత్యాశకు కనుక వెళ్తే నష్టపోయేది అల్టిమేట్గా మీరే. నేను ఒకటి చెప్పాలి, ఇన్ని మోసాలు ఇన్ని జరుగుతున్నాయి అని చెప్పేసి ఎంత అవేర్నెస్ ఎంత పెద్ద ఎత్తున ఇప్పటి నుంచి కాదు, ఫస్ట్ నుంచి ఎంత పెద్ద ఎత్తున ఇచ్చేస్తే మన వీడియో రీచ్ అనేటువంటి తక్కువ మందికి చేరుతుంది, సబ్స్క్రైబర్సు అసలు రావట్లేదు. మీ అదే కనుక లక్షలు లక్షలు వస్తున్నాయి, కోట్లు కోట్లు వస్తున్నాయి అని చెప్తే మాత్రం సబ్స్క్రైబర్స్ పొలమని పరిగెత్తుతున్నారు. సో అబద్ధం అనేటువంటిది చాలా వేగంగా ఊరంతా తిరుగుతుంది, కానీ నిజం అనేటువంటిది నిలకడ మీద ఎప్పటికో కానీ అర్థం కాదు. అట్లా నిజం అనేటువంటిది తెలుసుకోబట్టే ఐరన్ లేడీ కానీ, ట్రేడింగ్ పంతులు కానీ, తెలుగు ట్రేడర్ కానీ, నాయుడు బావ కానీ, ఫైనాన్స్ వీర్రాజు కానీ, బోన్లో ఫైర్ కానీ, ఇట్లాంటి వాళ్ళంతా కూడా దాదాపుగా తెరమరుగైపోయారు. సో నిజమా ఇది నిలకడగా ఎప్పుడు ప్రతిరోజు కోట్లు వస్తాయి కోట్లు వస్తాయి అని అంటే ఎంతవరకు వస్తాయి, మనం చేసేటువంటి పని ఏంటి, ఎంతవరకు పాసిబిలిటీ ఉంది అనేటువంటి అవగాహన అనేటువంటిది మీరు తెచ్చుకోవాలి. ఏది ఏమైనా సరే ఒకవేళ మీకు గనక నిజంగానే ఒక రూపాయి గనక వస్తే మంచిదే, ఎందుకంటే ఎవడు ఏది చేసినా ఒక రూపాయి సంపాదించుకోవటానికే చేస్తూ ఉంటారు కాబట్టి. సో ఇంత అవగాహన తెచ్చేటువంటి మన ఛానల్ యొక్క రీచ్ ఏమైనా తక్కువగా ఉండటం, మోసం చేసేటువంటి భావాలు ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఇదేమైనా ఎక్కువగా ఉండటం అనేటువంటిది నిజంగా నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. అయినా నేను ఒకటి చెప్పాను, ఏమండి మీరు బిట్కాయిన్ భవిష్యత్తు బిట్కాయిన్ అని ఎప్పుడో నేను చెప్పాను. అసలు ఎక్స్నెస్ ప్లాట్ఫామ్ని అసలు ఇంట్రొడ్యూస్ చేసిన సంవత్సరం సంవత్సరాల క్రితం ఇంట్రొడ్యూస్ చేసింది నేనే. ఇది ఈ విధంగా మొత్తం చెప్పి మీకు అవగాహన కలిగించి మీకు బిట్కాయిన్లు ట్రేడ్ చేసేటప్పుడు ఇండివిజువల్గా జూమ్లోకైనా వచ్చేసి మీకు కొంత అవగాహన కలిగించేటట్టుగా చేస్తాను అని అంటే పట్టుమని ఒక్కరు కూడా రాలేదు, ఒక్కరు కూడా రాలేదన్నమాట. సో మీరు నేర్చుకోవటానికి ప్రయత్నించండి. ఎవరి మీద ఆధారపడితే అల్టిమేట్గా నష్టపోయేది మీరే. సో మనం ఇంకెక్కువగా అనాలిసిస్ మీద అలాగే మోటివేషన్ వీడియోస్ మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయడానికి మాత్రం ప్రయత్నం అనేటువంటి చేస్తాను. అలాగే మీరు కనుక ఎక్స్నెస్లో ట్రేడింగ్ చేసి కొంచెం ఆ సబ్జెక్ట్ మీద అవగాహన కల్పించుకొని ముందుకు సాగాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా నా యొక్క సపోర్ట్ అనేటువంటిది ఉంటుంది. నేను ఖచ్చితంగా ఏ సమయంలోనైనా మీకు కోఆర్డినేట్ చేయగలను.
నేను డిస్క్రిప్షన్లో నా ఎక్స్నెస్ అకౌంట్ లింక్ ఇస్తున్నాను. దాని ద్వారా మీరు కనుక అకౌంట్ ఓపెన్ చేసుకుంటే అటువంటి వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వాళ్ళ యొక్క డౌట్స్ కానీ, చార్ట్ అనాలిసిస్ కానీ, ట్రేడింగ్ చేస్తున్నప్పుడు లేకపోతే తర్వాత ఎక్కడైనా లాస్లు వచ్చినా నష్టాలు వచ్చినా వాటిని అనలైజ్ చేయడానికి మాత్రం సహాయం మాత్రం చేయగలను. ఎందుకంటే నేను చేయగలిగింది ఏం లేదు, ఎవరికి డబ్బులు ఇవ్వలేను కాబట్టి ఈ హెల్ప్ అయితే మాత్రం చేయగలను. Thank you, thank you very much.